అందరికీ hi, all of you, praise the Lord. మనం ఇప్పుడు బైబిల్ క్విజ్లోకి వెళ్తున్నామండి. Welcome to my channel. Please subscribe చేసుకోండి. ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసిన వారిని దేవుడు తప్పక దీవిస్తాడండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, వెలుగుకి పగలనియు చీకటికి రాత్రనియు దేవుడు ఎన్నో దినమున పేరు పెట్టెను? Option A first day, option B second day, option C third day, option B fourth day. Second one, ఆకాశంలో జ్యోతులు ఏటిని సూచించుటకు దేవుడు సృష్టించెను? ఆప్షన్ ఏ వెలుగు, ఆప్షన్ బి అందము, ఆప్షన్ సి దిన సంవత్సరాలు, ఆప్షన్ డి వర్షాలు. థర్డ్ క్వశ్చన్ చూద్దామండి. థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి ఎన్నోవ రోజు సృజించెను? Option A first day, option B second day, option C fifth day, option D sixth day. Fourth question చూద్దామండి. ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి, దేవుడు విశ్రాంతి తీసుకున్నది ఎన్నోవ దినము? ఆప్షన్ ఏ ఐదవ దినము, ఆప్షన్ బి పదవ దినము, ఆప్షన్ సి ఏడవ దినము, ఆప్షన్ డి ఆరవ దినము. ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి, దేవుడు మానవుని ఎలా నిర్మించాడు? ఆప్షన్ ఏ నేలమట్టితో, ఆప్షన్ బి బంకమట్టితో, ఆప్షన్ సి ఎర్రమట్టితో, ఆప్షన్ డి జిగటమట్టితో. సిక్స్త్ క్వశ్చన్ చూద్దామండి. సిక్స్త్ వన్, దేవుడు నరుణ్ణి ఎక్కడ ఉంచాడు? ఆప్షన్ ఏ తోటలో, ఆప్షన్ బి ఊరిలో, ఆప్షన్ సి ఏదెను తోటలో, ఆప్షన్ డి చర్చిలో. సెవెంత్ క్వశ్చన్, పీషోను నది పారుతున్న దేశంలో శ్రేష్టమైన బంగారం ఉంది. ఆ దేశం పేరేమి? Option A Israel, option B ఐగుప్తు, ఆప్షన్ సి సోదొమ, ఆప్షన్ డి హవీలా. ఎయిత్ క్వశ్చన్, గీహోను నది ఏ దేశం చుట్టూ పారుచున్నది? Option A Havilah, option B Cush, option C ఐగుప్తు, ఆప్షన్ డి అషూరు. నైన్త్ క్వశ్చన్ వచ్చేసి, పీషోను నది, గీహోను నది, హిద్దెకేలు నది, యూఫ్రటీసు నది, ఈ నదుల్లో మూడవ నది ఏది? ఆప్షన్ ఏ పీషోను, ఆప్షన్ బి గీహోను, ఆప్షన్ సి హిద్దెకేలు, ఆప్షన్ డి యూఫ్రటీసు.
టెన్త్ క్వశ్చన్, గోమేధికమును బోళమును దొరుకు దేశం పేరు? ఆప్షన్ ఏ గీహోను, ఆప్షన్ బి పీషోను, ఆప్షన్ సి ఐగుప్తు, ఆప్షన్ డి ఇజ్రాయేలు. ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ కావాలి అంటే ఆదికాండము ఒకటి రెండు అధ్యాయాలు తప్పకుండా చదవండి. దేవుడు మిమ్మల్ని తప్పక దీవిస్తాడు. Thanks for watching.